Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును. యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగచేసి వారిని ఆశీర్వదించును. కీర్తనల గ్రంథము ఇరవై తొమ్మిదవ కీర్తన పదకొండవ వచనము. ఇచ్చట మూడు విశేషాలు చెప్పబడి ఉన్నవి: బలము, సమాధానము, ఆశీర్వాదము. మనము దేవుణ్ణి వెతికిన కొలది మన శరీరమునకు బలము, ఆత్మకు సమాధానము, జీవితములో ఆశీర్వాదమును దేవుడు అనుగ్రహించును. మనము బలహీనమైన స్థితిలో ఉన్నామా? నిందలు అవమానములు భరించుటకు శక్తి లేదా? మన శరీరంలోను ఆత్మలోను ఎదుర్కొను బలహీనతను మార్చే దేవుడు మనకు బలమును దయచేయును. మన కాళ్ళను జింక కాళ్ళ వలె ఉన్నత స్థలము మీద నడుచుటకు ఆయన బలములను అనుగ్రహించుచున్నాడు. రెండవదిగా దేవుడు సమాధానమును వాగ్దానం చేసి ఉన్నాడు. జీవితంలో సమాధానము, సంతోషము ఎంతో అవసరము. ఎంత ధనముండినను హృదయములో సంతోషము లేని యెడల ఏమి ప్రయోజనము? మూడవదిగా దైవిక ఆశీర్వాదములు కలిగించుచున్నవి. నాకొక దీవెనైనను లేదా అని ఆనాడు ఏశావు విలపించాడు. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును. నరుల కష్టము చేత ఆశీర్వాదము ఎక్కువ కాదు. కాబట్టి ఎల్లప్పుడూ మన ప్రభువుని మన ముందర ఉంచాలి. ఆయనే బలము, సమాధానము, ఆశీర్వాదమునకు కారకుడు. ఆయన దీనస్థితిలో నుండి మనలను హెచ్చించుచున్నాడు. ఆయనే మన సమస్త హెచ్చింపునకు కారకుడు. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.